వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, అది వైఎస్ఆర్ గోండాల పార్టీ. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, నిన్న వైరల్ అవుతున్న వీడియో చూసుకుంటే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే ఏకంగా తనే పోలింగ్ సెంటర్కి వచ్చి ఈసీ ఉంది అని భయం లేకుండా, లా అండ్ ఆర్డర్ అంటే భయం లేకుండా, కెమెరా ఉంది పబ్లిక్ చూస్తున్నారని భయం కూడా లేకుండా ఒక ఈవీఎం మిషన్ని ధ్వంసం చేశాడు. ఇలా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అడ్డుపడ్డ ఒక టీడీ టీడీపీ పోలింగ్ బూత్ ఏజెంట్ని గొడ్డలతో నరికాడు తల మీద. అంటే ఇంత దుర్మార్గుడు ఇంకా బయట తిరుగుతున్నాడు. ఏముంది, టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేస్తున్నారని నాకు అనుమానం వచ్చింది, అందుకే నేను వెళ్ళి ఈవీఎంని ధ్వంసం చేశాను అంట. ఎరా సిగ్గుందా నీకంటే? ఎలాగో బుర్ర లేదు, చూసే జనాలకు కూడా బుర్ర లేదు అనుకుంటున్నారా? నువ్వు ఈవీఎం ధ్వంసం చేయటం ఆ ఆ కెమెరాలో రికార్డ్ అయితే, అలాగే టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేస్తున్నాయి కూడా విజువల్స్ కూడా రికార్డ్ అవుతాయిగా. నిజంగా అలాంటివి ఏమైనా ఉంటే నువ్వు ఈసీ కంప్లైంట్ చేసుకోవచ్చుగా. పోలింగ్ జరిగిన రిగ్గింగ్ జరిగిన మరు నిమిషమే నువ్వేగా సిట్టింగ్ ఎమ్మెల్యేవి, నీ మాట వింటారుగా పోలీసులు, నువ్వేం సాధారణ మనిషి కావుగా, వెళ్ళి కంప్లైంట్ చేసుకోవచ్చుగా. అన్ ఏమీ జరగలేదు. కేవలం ఏంటంటే ఈసారి వాళ్ళు అనుకున్నట్టుగా ఎలక్షన్ జరగట్లేదు, రిగ్గింగ్ చేద్దాం అనుకున్నారు జరగలేదు, కిడ్నాప్ చేద్దాం అనుకున్నారు జరగలేదు, అయితే జనాల్ని ఇబ్బంది పెట్టారు, ప్రజల్ని భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి వాళ్ళు బయటకు వచ్చి పోలింగ్ చేయకుండా ఉండాలనుకున్నారు. కానీ రికార్డ్ స్థాయిలో పోలింగ్ జరిగింది. సో అంటే ఏంటి, వైసీపీ ఓడిపోతుంది. స్వచ్ఛందంగా పోలింగ్ జరిగిందంటేనే వైసీపీ ఓడిపోతుంది. సో ఈ ఓటమిని ఓర్చుకోలేక ఆ పీపుల్ పల్స్ ఎవరైతే ఉన్నారో ఓటర్స్ పల్స్ తెలుసుకొని భరించలేక ఉక్రోషంతో వచ్చి నేను ఈవీఎం పగలగొట్టని చెప్పుకోరా సన్నాసి. ఇదేమన్నా ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్ అనుకుంటున్నావా? గొడ్డలతో లోపల బాబాయిని చంపేసి బయటకు వచ్చి గుండెపోటు లేకపోతే chandrababu naidu చంపారని ఇంకేదో ఇంకేదో అబద్ధాలు చెప్తే జనాలు నమ్మటానికి సిగ్గు సర్వండాలి. ఈ రోజు దాకా నువ్వు దొరకకుండా బయట తిరుగుతున్నావు అంటే నిన్ను ఎవరు తప్పించాడు? ఈ రోజు కూడా మీది కాదు గవర్నమెంట్ అని తెలిసి కూడా నువ్వు బయట స్వేచ్ఛగా తిరగగలుగుతున్నావు. నీలాంటి వాడు తిరుగుతున్నాడు అంటేనే మాకు భయం వేస్తుంది పబ్లిక్కి. ఎలా ఉంది ఇక్కడ లా అండ్ ఆర్డర్? దీనికి ఎవరు హెల్ప్ చేస్తున్నారు? ఏ సిస్టమ్ హెల్ప్ చేస్తుంది? లండన్లో ఉన్న మీ బాస్ హెల్ప్ చేస్తున్నాడా? లేకపోతే ఇక్కడ ఎవడైనా ఉన్నా నీకు లోకల్లో సిఎస్ కానీ ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా? మాకు భయం వేస్తుంది ఇవన్నీ చూస్తుంటే.